డబల్ కోటింగ్ పడ్డ తర్వాత మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అదండి, మన ఇంట్లో మనం తొందరగా చేరుకోవాలని రంగు పడింది అన్నట్టుగా రంగు పడాలి అని రంగులు అయితే వేసేసినాం అనమాట. అందుకోసమే ఈ బ్లాగ్ అయితే స్పెషల్గా చేసి పెడుతున్నా. మొత్తం తాపలు మొత్తం గ్రానైట్ పై వరకు ఇంకా ఫినిషింగ్ చేయాలి, పెయింట్ అంతా పడాలి కాబట్టి పెయింట్ అంతా పడితే నీట్గా అయితే ఉంటుంది. ఎంత బాగుంది చూడండి. మొత్తం ఇంకా క్లీనింగ్ చేయాలి, అంత డస్ట్ డస్ట్ ఉంది. నేను చెప్పినా కదా ఇక్కడ మొత్తం బండ అని, ఇక్కడ గ్లాస్ వస్తుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం.
హాయ్ చెప్పమ్మా, బాయ్ హాయ్ చెప్పు.
మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ ఇంట్లో అయితే రంగులు పడ్డాయండి, రంగు పడింది అంటారు కదా, అట్లా అయితే ఫస్ట్ కోటింగ్ అయితే రంగులు అయితే పడ్డాయి అనమాట. ఎందుకంటే తొందరగా ఇంట్లో చేరుకోవాలని, ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏంది చిన్న, మాఘమాసం వస్తుంది కాబట్టి మాఘమాసంలో ఇంట్లో చేరుకోవాలని రంగులు అయితే టకటక వేయిస్తున్నాం అనమాట.
మాఘమాసం.
ఈరోజే పొద్దున్నే స్టార్ట్ చేసినారు. ఆల్మోస్ట్ ఒక గోడకు గోడకైతే సింగిల్ కోటింగ్ అయిపోయింది. ఇటు కూడా మొత్తం టోటల్ అంతా సింగిల్ కోటింగ్ అయిపోయింది కదా చిన్న.
ఆ గోడకి వేయాలంట సింగిల్.
ఈ గోడ ఈ గోడకు వేయాలండి. ప్యూర్ వైట్ ఉంది కదా, దీనికి మాత్రము రంగు పడాలి, రంగు పడుద్ది అంటారు కదా. లైటింగ్ అయితే లేదండి, ఇంట్లో లైట్లు లేవు. ఇట్లా కిచెన్లో లైట్ ఉంది కాబట్టి కొంచెం మనకైతే కనిపిస్తుంది. ఇక్కడైతే కొంచెం పింక్ షేడ్లో వచ్చిందండి. డబల్ కోటింగ్ పడ్డ తర్వాత మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అదండి, మన ఇంట్లో మనం తొందరగా చేరుకోవాలని రంగు పడింది అన్నట్టుగా రంగు పడాలి అని రంగులు అయితే వేసేసినాం అనమాట. అందుకోసమే ఈ బ్లాగ్ అయితే స్పెషల్గా చేసి పెడుతున్నా. మన ఇంటికి మాత్రం రంగు పడిందండి కదా మమ్మీ, రంగు పడింది కదా, రంగు పడింది. ఇది మాత్రం షేడ్ అయితే మీకు సరిగ్గా కనబడట్లేదు, ఎందుకంటే ఇందులో లైటింగ్ లేదు. ఏమంటారంటే మన కెమెరాకి కూడా లైటింగ్ అంతా తీసుకోవట్లేదు, అప్ అండ్ డౌన్ అవుతుంది కాబట్టి లైటింగ్ మీకైతే సరిగ్గా కనబడట్లేదు. నెక్స్ట్ అయితే మీకు ఖచ్చితంగా క్లారిటీగా కనబడేలా చేస్తా. పైన లైట్లు గీట్లు అంతా పడ్డ తర్వాత అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికైతే మొత్తం పెట్టేసినారా చిన్న?
ఈ పక్క అయిపోయినట్టుంది.
ఆ పక్క అయిపోయింది, ఈ పక్క కూడా ఉంది కదా. ఓ చిన్నన్న, చిన్నన్న వాళ్ళు టీ తాగుతున్నారండి. టీ తీసుకొని వచ్చినాం కదా.
మందు తాగితే గుంతలో కింద వస్తాలే అన్ని లెవెల్. చెప్పు.
టీ బ్రేక్ అండి. చిన్నన్న కూడా ఇక్కడే ఉండి పని అంతా చేస్తున్నాడు కాబట్టి. ఇందులో కొంచెం గోడ కొరవ వచ్చిందా, ఆడ తెల్లగా కనిపిస్తుంది చూడు.
యా వేసిందా ఆడ అది పడింలే,
మరేమో తెల్ల ఏది
నెమ్మాయిలు కొట్టింలే ఆడ, అందుకు అట్లా వచ్చాదంట.
ఆరినాక
ఆరినాక మళ్ళీ కవర్ అయిన వరకు వేస్తారంట కలర్.
కవర్ అంత వరకు వేయాలా?
ఇదే ఇక్కడ కూడా వచ్చింది చూడు తెల్లగా,
ఆహా, అది ఆయిల్ వేస్తే అట్లా వస్తుందా?
మళ్ళీ కవర్ అయిన వరకు కొడతారంట.
కొంచెం కింద అయితే తెల్లగా.
ఇదే ఇక్కడ కవర్ అయింది చూడు ఆరిపోతే.
అవును అవునులే అవునులే. ఎక్కడ కవర్ అయింది? ఆరిపోతే సరిపోతుందా? అంటే ఆయిల్ ఆరాలనా?
గోడల బాగా పూసినది.
ఎప్పుడు ఇప్పుడు వీళ్ళు పూసినది ఆరాలా అంటే ఆ పెయింట్ అంతా ఇప్పుడు పచ్చిగా ఉన్నట్ట చిన్న, అదంతా పచ్చిగా ఉన్నట్ట.
ఏది? ఆ. ఉమ్, ఇప్పుడే పూసింది.
గోడలకు తగలకబ్బా. అదండి ఇంటికైతే పెయింటింగ్ అయితే పడుతుందన్నమాట. ఇప్పుడు మాత్రం టీ బ్రేక్, అక్కడ టీ తాగుతున్నారు వాళ్ళు. ఇది ఇదైతే అంత క్లీనింగ్ అయితే ఉంటుందండి. ఇక మొత్తం అయితే అంత క్లీనింగ్ చేయాలి. క్లీన్ చేస్తే సూపర్ ఉంటుంది. మొత్తం అంతా డస్టే ఉందన్నమాట. ఇక చూడండి ఎంత డస్టే, అంతా క్లీన్ చేయాలి.
ఆ, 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 ఆ.
ఒకరోజు మొత్తం పడుతుంది కదా. వైట్ వైట్ చారలు అయితే కనిపిస్తున్నాయి కదా, అది మాత్రం డిజైన్ కాదండి, దుమ్ము మోల్డింగ్ కొడతారు కదా, ఆ మోల్డింగ్ దుమ్ము ఆడ పైన డిజైన్ లాగా కనిపిస్తుంది. అది తీసుకో. పో మమ్మీ, కోపంగా ఉంది, పొద్దు పొద్దు నుంచి ఆడపోయినామని కోపం.
ఆ. ఏమి? అబ్బా నా తల్లి.
అమ్మా కరెంట్ ఉంది కదా ఆడ, వైర్లు ఉన్నాయి కదా, బోర్డు నుంచే దాటినా చూడండి. ఆడ అయితే కరెంట్ వైర్లు అయితే ఉన్నాయి. ఏమో లైటింగ్ అయితే కొంచెం up and down up and down ఉంది సాయంత్రం పూట కాబట్టి. ఇంకొకటి మన బ్లాగ్లో చెప్పలే కదా, తాపలు అయితే వేసినారండి, గ్రానైట్ తాపలు పైన కింద గ్రానైట్ వేసినారు. మీకు నేను మెన్షన్ చేయలే కదా, ఇంకో ఇదంతా గ్రానైట్ వేసినారు. ఇంటి ముందర వసార మొత్తం గ్రానైట్ అనమాట. పై వరకు మొత్తం అంతా గ్రానైట్ తాపలే, పైన కూడా గ్రానైట్ వేసినాము. ఇంకోటి ఏంటంటే ఇంటి ముందర కూడా గ్రానైటే, అంటే తాపలు మాత్రమే గ్రానైట్ కనిపిస్తుందా ఆడ, తాపలు మాత్రం గ్రానైట్ అనమాట. ఇంకా క్లీనింగ్ అయిన తర్వాత అయితే బాగా కనిపిస్తుంది. ఆ పైన కూడా బ్లాక్ షేడ్లో కనిపిస్తుంది ఆ దిమ్మె, ఆ పై దిమ్మె అది కూడా మొత్తం గ్రానైట్. పెయింటింగ్ పడ్డ తర్వాత మొత్తం అయితే బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఎంత చెప్పినా కూడా కొంచెం తక్కువనే కాబట్టి అది. ఇంకోటి ఏంటంటే ఇది గ్రానైట్, అదేమో వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ఏమో అక్కడైతే టైల్స్ వేయించాం అనమాట. కొంచెం కలర్ కాంబినేషన్కి ఇక్కడ గ్రానైట్ అవసరం లేదని. ఈడ మాత్రము ఇక ఆ పీట గీట వేసుకొని కూర్చోవాల్సినంత అవసరం లేదు, గడ్డనే పెద్దది వేపించినామన్నమాట. పైకి ఎక్కుతున్నారా?
ఏదో పైకి
ఎక్కుదాంలే ఒక్క నిమిషం. ఇదైతే లైటింగ్ పడితే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇది లైటింగ్ పడాలండి. ఇప్పుడైతే నాకే ఎట్లనో ఉంది వీడియోలో, బయట అయితే బాగుంది, వీడియోలో అయితే అంత క్లారిటీగా అయితే ఏం కనబడట్లేదు. పని నిదానంగా అయితే ఎక్కుదాం. మీకు పైన కూడా గ్రానైట్ వేసినారని చెప్పినా కదా, అది కూడా చూపిస్తాను నేను. ఇది మొత్తం గ్రానైట్ అండి, తాపలు మొత్తం గ్రానైట్ అనమాట. టైల్స్ వేసుకోవచ్చు, బండ ఉన్నంత స్ట్రాంగ్గా టైల్స్ ఉండదు కదా, అందుకోసం అన్నమాట. ఇక లత మాత్రం ఇక్కడ చెప్పులు ఎందుకు ఇప్పిందంటే పైన కూడా మొత్తం గ్రానైట్ బార్డరు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం తాపలు మొత్తం గ్రానైట్ పై వరకు. ఇంకా ఫినిషింగ్ చేయాలి, పెయింట్ అంతా పడాలి కాబట్టి పెయింట్ అంతా పడితే నీట్గా అయితే ఉంటుంది. ఎంత బాగుంది చూడండి.
మొత్తం ఇంకా క్లీనింగ్ చేయాలి, అంత డస్ట్ డస్ట్ ఉంది. నేను చెప్పినా కదా ఇక ఈడ మొత్తం బండ అని, ఈడ గ్లాస్ వస్తుంది అనమాట, దాని మీద కూడా బండ వేసినాము, ఆ పైన కూడా బండనే. ఇది స్కర్టింగ్ కదా, స్కర్టింగ్లే. ఏదో అండి మనకున్నంతలో చేస్తున్నాము, మరీ హెచ్చులుగా అది అట్లా ఇది ఇట్లా కొండ మీద కోతిని తెచ్చామనకుండా అట్లయితే చేస్తున్నాము. ఈడ కిటికీలో కూడా వేసినాడండి, ఏదైనా పెట్టుకున్నా కూడా మరకలు కాకుండా ఉంటాయి కదా, అందుకోసం అనమాట. ఈ కిటికీలో కూడా వేసినాడు. బెడ్రూమ్లో అయితే బాత్రూమ్కు ఎంట్రన్స్లో మాత్రము రఫ్ బండ వేసినాడు అనమాట. ఇప్పుడు మనం తాపలకి ఎట్లాంటిది వేసినాము, గరుకుది జారకుండా ఉంటుంది కదా, అట్లాంటిది అయితే వేసినాడు. లోపలికి ఎందుకు వెళ్ళట్లేదంటే
ఇక్కడ కొట్టినారా మళ్ళీ పెయింట్?
ఇది ప్రైమర్ వేసినారనమాట, దీనిపైన పెయింట్ పడాలి. లోపలికి వెళ్తే చీకటి ఉందండి, అందుకోసమే నేను లోపలికి ఏం వెళ్ళట్లేదు. లోపలికి వెళ్తే ఏం కనబడట్లేదు కదా. దీనికి కూడా పెయింట్ పడాలండి, పెయింట్ పడితే బాగా కనిపిస్తుంది. ట్రాఫిక్ జామ్ చేస్తుంది లత అయితే.
చూస్తాను, నేనేం ట్రాఫిక్ జామ్ చేయను.
అదండి. ఇక కిచెన్ బండి అయితే మీకు ఇంతకుముందు బ్లాగ్లోనే నేను చూపించిన అనుకుంటున్నా, అక్కడ ఉంది. కింద ఫ్లోరింగ్ ఉంటుంది కదా, ఆ ఫ్లోరింగ్లోనే అదే కలర్ అన్నమాట. ఇదేమో మనది అప్పుడు దేవుడి రూమ్ది, అది మనది. అన్నీ పాతయి, పనికొస్తాయో పనికిరావు. చూడండి ఎంత విశాలంగా ఉందో, అంత గ్రానైట్ తోటే అండి. ఏమంటారు, పైసామే పరమాత్మ అంటారు కదా, అట్లనమాట. డబ్బు పెట్టిన కొద్దీ క్వాలిటీ అనమాట. ఇంకొకటి ఏంటంటే దీనికి కూడా గ్రానైట్ వేసుకోవచ్చు, ఇది టైల్స్కు బదులు గ్రానైట్ వేసుకోవచ్చు. కాకపోతే మాకు ఇష్టం లేదనమాట, అంతంత వెయిట్ ఎప్పటికైనా ఊడిపోతాయి ఖచ్చితంగా. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఊడిపోతాయి లైఫ్లో, ఒక్కటన్నా ఒక్క పీస్ అయినా ఊడిపోతుంది. ఇవైతే పగిలిపోతాయి, ఊడిపోవు. సరిగ్గా వేయకపోతే పగిలిపోతాయి, పూత వేసి వేస్తే పగిలిపోవు అనమాట. మేము మాత్రం పూత వేసి వేపించినాము.
కొబ్బరి కొబ్బరి నూనె వేసి దాన్ని పెయింట్ వేసినారా?
ఇది కొబ్బరి నూనె ఎందుకు వేస్తారంటే ఈ జాయింట్లో పూస్తారు కదా, ఈ పీస్కి ఈ పీస్కి జాయింట్ పూసినప్పుడు ఆ వండులో కొంచెం కొబ్బరి నూనె వేసి తుడిస్తే ఫినిషింగ్ ఎక్కువ వస్తుంది అనమాట. అదండి. ఇక్కడ పైన కూడా బార్డర్ వేయించినాం, అంత బాగుండేటట్టుగా టోటల్ అంత బార్డర్. కింద కూడా వేద్దాం అనుకున్నాం కానీ కింద బార్డర్ వేస్తే మరీ హెచ్చులుగా ఉంటుందని బార్డర్ అయితే వేయించలేదండి. ఇదండి మా ఇంటికైతే రంగు పడింది ఈరోజు, ఇంకా రంగు పడాలి. తాపలు చూడండి ఎంత నీట్గా ఉంటాయో, తుడసాలి. ఇప్పుడైతే నీట్గా లేవు, మళ్ళీ నిదానంగా దిగుబా.
ఇది తీసుకుంటావా? అమ్మో,
అదండి నిదానంగా సిమెంటు ఇసుక అంతా ఉంది కాబట్టి జారుతుంది.
జాగ్రత్త.
ఇది ఇక క్లీనింగ్ సెక్షన్లోనే ఉందండి, అంతా క్లీన్ చేసేస్తున్నాం. పైన కూడా బండ వేసినాం, నేనేం చూపించడానికి పైకి ఎక్కలేదు కాబట్టి చూపించలేదండి. ఇల్లంతా మళ్ళీ టోటల్గా అంతా రెడీ అయిన తర్వాత మీకు ఒకసారి రఫ్గా చూస్తే బాగా అర్థమవుతుంది, నేను చూపిస్తాను.
ఇదండి, ఇదైతే కనబడట్లేదు, గ్రానైట్ వేసింది కూడా కనబడట్లేదు అనమాట. అంత డస్ట్ డస్ట్గా ఉంది. క్లీనింగ్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అది మనం వీడియో చేసుకుంటున్నామని ఇక పెయింట్ వేసేవాళ్ళు చిన్న అక్కడ కూర్చొని ముచ్చటిస్తున్నారు, వాళ్ళతో పాటు పాప కూడా ఉందన్నమాట. ఇది మన బ్లాగ్ అండి. మన ఇంటికి మాత్రం రంగు పడింది కాబట్టి ఈ బ్లాగ్ అయితే స్పెషల్గా చేసి పెడుతున్నాండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం.
Bye bye.
Bye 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 bye.